హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను బోట్ నెక్ సింపుల్గా ఈజీగా కట్ చేసి కుట్టుకోవచ్చు. ఎంత జారిన క్లాత్ అయినా మనం కుట్టుకోవచ్చు. చూడండి, లైనింగ్ క్లాత్ ఇలా నాలుగు మడతలు మన సైడ్ ఫోల్డింగ్ ఉండేటట్టు వేసుకోవాలి. హ్యాండ్స్కి అయితే లావుగా ఉండేటోళ్ళు నేను వేసే విధంగా మడత వేసుకుంటే ఖర్చులు రెండు వైపులే కుట్టడానికి వస్తుంది. ఒకసారి నాలుగు వైపులు రావు, మనం ఎక్స్ట్రా ఖర్చు కుట్టవసరం లేదు. ఇప్పుడు నేనైతే బ్లౌజ్ హ్యాండ్స్ పొడవు సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సెవెన్ ఇంచ్ తీసుకున్నాను కదా, ఇక్కడ సంక దగ్గర మూడున్నర ఇంచీలు తీసుకుంటున్నాను, త్రీ అండ్ హాఫ్. ఇప్పుడు స్ట్రేట్గా ఒక టూ ఇంచెస్ తీసుకొని ఈ త్రీ అండ్ హాఫ్ ఇంచు దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అక్కడికి మార్క్ చేసుకొని ఎలా కట్ చేసుకుంటున్నాను. సింపుల్గా ఈజీగా కట్ చేసుకోవచ్చు మనం బోట్ నెక్ బ్లౌజు. వెనక రౌండ్ కూడా మస్తు ఉంటుంది. ఈ కింద వైపు కొంచెం ఒక అరించు ఉండేటట్లు సమానంగా ఉండే విధంగా ఇలా కట్ చేసుకోవాలి. హెచ్చు తగ్గులుంటుంది, మనం ఈజీగా కట్ చేసి కుట్టుకోవచ్చు. ప్లీజ్ ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. అర్థమవడం కోసమే లాస్ట్ వరకు చూడమంటున్నాను. పొడవు అయితే సిక్స్టీన్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను నేను బ్లౌజ్కి, సిక్స్టీన్ ఇంచెస్ పెడుతున్నాను. ఇప్పుడు కింద నెక్కి ఫైవ్ ఇంచెస్ పెట్టాను. షోల్డర్ సెవెన్ ఇంచెస్ పెడుతున్నాను, బోట్ నెక్ కదా. సంక భాగానికి ఆమ్ రౌండ్కి ఆరున్నర ఇంచెస్ పెడుతున్నాను. ఇక్కడ నాలుగు ఇంచులు నెక్ పెడుతున్నాను. కింద డీప్ నెక్ కూడా నాలుగు ఇంచులే పెడుతున్నాను. లూజు నడుము లూజ్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఒక వన్ ఇంచు ఖర్చులకి ఎక్స్ట్రా పెట్టాను. ఇలా మొత్తం డాట్స్ వేసిన దగ్గర లైన్ వేసేసుకోవాలి ఇలా నీట్గా. చూడండి, ఇలా వేసుకోవాలి. ఈ బోట్ నెక్ కష్టం అనుకుంటారు కానీ చాలా ఈజీ. చూడండి, మనం ఇప్పుడు లూజు లెవెన్ పెట్టుకున్నాం కదా నడుముకి, మనం చెస్ట్ దగ్గర శంఖ భాగం దగ్గర కొంచెం వెడల్పు ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు బ్లౌజ్ ఇలా ఫోల్డ్ చేసి మనం కరెక్ట్గా ఎంత లూజ్ ఉన్నది అనేది అక్కడ మార్క్ చేసుకుంటే నడుము లూజు కంటే కొంచెం చెస్ట్ లూజ్ దగ్గర వెనక్కి ఎక్కువ వస్తుంది. అలా క్రాస్గా ఒక లైన్ వేసుకోవాలి. అప్పుడే మనకి వెనక ముడతలు ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది, పట్టినట్టు కాకుండా ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు నాలుగించుల దగ్గర నుంచి ఒక లైన్ వేసుకోవాలి.
డి బోట్ నెక్కి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ పెడుతున్నాను. వెడల్పు అయితే నాలుగు ఇంచులు పెట్టాను కదా, ఇప్పుడు పొడవు త్రీ అండ్ హాఫ్ ఇంచ్ పెడుతున్నాను. ఈ రౌండ్ కోసం వన్ ఇంచ్ వన్ ఇంచు ఇలా మార్కు చేసుకోవాలి. ఈ మార్కు చేసిన దాన్ని బట్టి ఇలా రౌండ్గా మనం నెక్ అనేది తీసుకోవాలి. ఇలా రౌండ్ తీసుకోవాలి. చూడండి, ఇలా ఈజీగా మనం కుట్టు కూడా కుట్టుకోవచ్చండి. పెద్ద బకరం అవేం అవసరం లేదు, మనం డైరెక్ట్గా కుట్టేయచ్చు. ఇది చాలా జారిపోయిన క్లాత్ అండి, ఇది అస్సలు ఆగదు. కానీ నేనైతే ఈజీగా కుట్టేస్తున్నాను. చూడండి, చూస్తే మీకే అర్థమవుతుంది. ఇది కొత్త వారి కోసమని ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూస్తే ఎలా కుట్టాము ఏంటన్నది మీకు తెలుస్తుంది. బటన్స్ కూడా దీంట్లోనే నేను క్లాత్తో కుట్టాను. లాస్ట్ వరకు చూడండి తప్పకుండా. ఇప్పుడు రౌండ్ అయితే ఇప్పుడు కట్ చేయకూడదు, మనం ఒరిజినల్ పీస్ కూడా కట్ చేసుకున్నాక కుట్టేటప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేయని అవసరం లేదు. చూడండి, ఇలా యాజ్ it ఈజ్గా వేసేసి ఒరిజినల్ బ్లౌజ్ కూడా మనం కట్ చేసుకోవాలి. ఇలా ఈ వీడియో అయితే కావాలనే వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్, మీ రిలేటివ్కి అందరికీ షేర్ చేయండి. ఇలా లైనింగ్ బ్లౌజ్ వేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకు భుజాలు జారిపోతుంటాయి కదా ఈ షోల్డర్ దగ్గర, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు చేసి కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్ మొత్తం వేసుకున్న తర్వాత మనకి ఒక సైడ్కే వస్తుంది రౌండ్. అలా చూడండి, లోపల నుంచి అచ్చులు కనిపిస్తుంటాయి. ఆ అచ్చుల మీద ఇటు సైడ్ కూడా మనము మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే కుట్టేటప్పుడు మనకి ఈజీగా నీట్గా వస్తుంది. అలాగని రెండో సైడ్ కూడా ఇలా ఆ మార్కింగ్ కనిపిస్తుంది. మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ నాకు కనిపిస్తుంది కాబట్టి నేను ఇలా ఆ అచ్చు మీద అలా మార్క్ వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, రెండు వైపులా ఒకే విధంగా వస్తుంది మార్కింగ్ అనేది. ఫ్రంట్ పార్టు ఫ్రంట్ పార్ట్ కూడా ముందుకి బోట్ నెక్కే కదా. ఇది చూడండి, ఇలా నాలుగు మడతలు నాలుగు వేలు వచ్చే సైడ్ ఒక సైడ్ ఒక సైడ్ ఫోల్డ్ చేసుకోవాలి. ఈ స్టిచ్చింగ్ సైడు త్రీ వేలు వచ్చేటట్టు ఫోల్డ్ చేసుకొని ఇలా నేను చేసే విధంగా మార్కింగ్ మొత్తం చేసుకోవాలి. మనకి ఎటు సైడ్ అయితే సరిపోతుందో అటు సైడ్ క్రాస్గా వేసుకోవాలి క్లాతు.
ఇలా మొత్తం మార్కింగ్ చేసుకోవాలి. నేను వెనక్కి అయితే త్రీ అండ్ హాఫ్ ఇంచ్ పొడవు పెట్టాను కదా నెక్, బోట్ నెక్, కానీ నేను ఇటైతే ఫోర్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ పెట్టానండి. ఎందుకంటే ముందుకు కొంచెం లోపలికి ఉంటేనే మంచిగా ఉంటుందని, పైకి వస్తుందని ఇలా ఫోర్ ఇంచ్ దగ్గర పొడవు ఫోర్ ఇంచ్, వెడల్పు ఫోర్ ఇంచ్ పెట్టాను. ఇలా మార్క్ చేసి ఒక త్రీ ఇంచెస్ కిందనే డాట్ వేసుకోవచ్చు. లేకంటే చూడండి ఇట్లా షోల్డర్ దగ్గర నుంచి ముందు ఉక్సులు పట్టి దగ్గర ఇలా పెట్టి నాలుగో ఉక్స్ దగ్గర నుంచి ఇలా మార్క్ వేసుకొని లైన్ వేసుకొని రౌండ్ చేసుకోవాలి. ఇలా నేను ఫోర్ ఇంచ్ ఫోర్ ఇంచ్ అయితే పెట్టాను. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. మనం బకరం పెట్టి లేకుంటే వేరే క్లాత్ పెట్టి అవన్నీ ఏం అవసరం లేదు, ఈజీగా సింపుల్గా కుట్టేయచ్చు. బ్లౌజు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా కట్ చేసుకోవాలి. ముందుకి boat round, boat neck round కొంచెం మంచిగా రాలేదని మళ్ళీ కొంచెం క్రాస్ కొంచెం కట్ చేశాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఇలా ఫోల్డ్ చేసుకొని మనం కింద one inch one inch mark వేసుకోవాలి. ఇటు సైడ్ అటు సైడ్ వన్ ఇంచ్ మార్క్ వేసుకోవాలి. మార్క్ వేసుకొని ఒక త్రీ ఇంచ్ దగ్గర ఇలా చూడండి నేను చేసే విధంగా మార్క్ చేసుకున్నామంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. దాని ఆధారంగా చూసుకొని ఎప్పుడైనా కానీ ఈ మూలలు రెండు టూ ఇంచ్ టూ ఇంచు వెడల్పుతో ఉండాలి మనకి. ఇలా ట్రయాంగిల్ షేప్ వచ్చే విధంగా ఉండాలి. ఇప్పుడు దీని ప్రకారంగా మళ్ళీ మనకు సేమ్ రావాలంటే ఇలా ఒక దాని మీద ఒకటి వేసామంటే మనకి అచ్చు అనేది పడుతుంది. హెచ్చు తగ్గులు లేకుండా కిందికి మీదికి కాకుండా కరెక్ట్గా ఈజీగా తొందరగా మనం మార్కింగ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియోకి అయితే ఒక లైక్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కటింగ్ అయ్యింది. ఇప్పుడు దీన్ని స్టిచ్ చేసే విధానం చూద్దాము. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఈజీగా అర్థమవుతుంది. నేను బటన్స్ కూడా చేశాను, అది కూడా ఈజీగా మనం ఇంట్లో బయట కొనుక్కోకుండా చేసుకోవచ్చు. మనం వెనక బోట్ నెక్ బటన్స్ పెడతాం కదా, అది మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చూడండి నేనైతే ఇలా స్టిచ్ చేస్తున్నాను. నెక్ కానీ మనం ముందే కట్ చేసామనుకోండి, అది వేసుకునేటప్పుడు బ్లౌజ్ అనేది అటు ఇటు అయిపోయి సాగిపోతుంది. అందుకని లోపల రౌండ్ కట్ చేయకుండానే ఇలా మనం కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా వెనక పార్ట్ అనేది సెట్ అవుతుంది. ఈ బోట్ నెక్కి వెనక డిజైన్ ఉంటే ఇలా మనమైతే కట్ చేయకూడదు, ముందు ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకొని ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఎందుకంటే ఈ వీడియో కూడా షేర్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో మరింత మంది చూసే అవకాశం ఉంటుంది. మీరు లైక్ చేసినా కానీ ఇంకా మరింత మందికి చూసే అవకాశం ఉంటుంది, వీడియో వెళ్తుంది. తప్పకుండా ఈ వీడియో అయినా పబ్లిక్ అవుతుంది అనుకుంటున్నాను. లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియో షేర్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇలా కుట్టిన తర్వాత కట్ చేసిన తర్వాత ఇలా ఘాట్లు పెట్టుకుంటే మనము రివర్స్ చేసేస్తున్నాను నేనైతే. చూడండి, ఇలా రివర్స్ చేసుకోవాలి. చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది వెనక పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ఇలా ఏదో ఏదైనా కత్తెరతోనైనా లేకుంటే ఏదైనా స్టిక్తోనైనా ఇది సూదిగా వచ్చే విధంగా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. మనకి పైపింగ్ కావాలనుకుంటే చూడండి, నేను లైనింగే కొంచెం ఎగస్ట్రా ఉంచి కుడుతున్నాను. మనకి ఇంకా ఎగస్ట్రా పైపింగ్ అవసరం లేదు, లైనింగే కనిపిస్తే అది పైపింగ్లా కనబడుతుంది. అందుకని కొంచెం ఎగస్ట్రా పైపింగు ఉంచుతున్నాను లైనింగ్ బ్లౌజ్ లైనింగ్ క్లాత్. ఈ ఒక్క కుట్టుతో మనకు సరిపోతుంది. దీని మీద మీరు లేస్ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. నేనైతే ఏం వేయట్లేదు, ప్లెయిన్గా కుట్టేయాలనుకుంటున్నాను. అందుకే ఇలా కొంచెం లైనింగ్ క్లాత్ ఉంచి పైపింగ్ వచ్చే విధంగా కుడుతున్నాను. ఇలా కొంచెం జాగ్రత్తగా నీట్గా సాఫ్ చేసుకుంటూ ఇలా మనం స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసినప్పుడు కొంచెం నిదానంగా చేసుకుంటే మనకి వెనక పార్ట్ అనేది పర్ఫెక్ట్గా సెట్ రౌండ్ అవుతూ వస్తుంది. ఇలా ఇలా మొత్తం కుట్టేసుకున్నాను. పైనుంచి మనకు పైపింగ్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఇది మీకు వీడియోలో అంత బాగా కనిపించకపోవచ్చు పైపింగు, బయట అయితే పర్ఫెక్ట్గా మంచిగా నీట్గా కనిపిస్తుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. రెండు మూడు సార్లు కుట్టే కంటే ఇలా ఒక్క కుట్టుతోనే మనకి పైపింగు బ్లౌజ్ కుట్టు రెండు వచ్చేస్తు వచ్చేస్తాయి. తెలియని వారి కోసమని ఈ వీడియో చూస్తున్నాను. తెలియని వారు తప్పకుండా ఈ వీడియో చూసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇలా మొత్తం కుట్టేసుకున్నాం కదా, చూడండి ఎంత నీట్గా వచ్చిందో రౌండ్.
ఇప్పుడు దీనికి ఇక్కడ బటన్ కావాలి కదా, అది కూడా మనం ఇంట్లోనే ఈజీగా ఖర్చు లేకుండా మనం తయారు చేసుకోవచ్చు. పైపింగ్ అయితే సూపర్గా వచ్చిందండి, మీకు కనిపిస్తుందో లేదో కానీ చాలా సన్నగా వచ్చింది. ఇప్పుడు దానిపైనుంచి చుట్టూ ఒక కుట్టు వేసుకోవాలి. జారిన క్లాత్ అండి ఇది, కానీ ఒక్క ముడత రాలేదు చూడండి. మనం కుట్టే విధానం బట్టి ఉంటుంది. ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. నేను వెనక బెల్ట్ కోసమని వన్ ఇంచు వెడల్పుతో వెనక పార్ట్కి సరిపడేంత క్లాత్, లైనింగ్ క్లాత్ని ఇలా కట్ చేసి కుడుతున్నాను. ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఇలా షోల్డర్ దగ్గర ఫోల్డ్ చేసి ఇలా కుట్టామంటే వెనక అనేది మనకి లూజ్గా ఉండకుండా పర్ఫెక్ట్గా టైట్గా సెట్ అవుతుంది, లేకుంటే లూజ్ అయిపోతుంది. అందుకని ఇలా కుట్టు వేసుకోవాలి. రెండు వైపులు ఒకేలా వచ్చే విధంగా షోల్డర్ దగ్గర ఫోల్డ్ చేసి ఇలా కుట్టుకోవాలి. కొంచెం పెద్దగానే పొడుగుండేటట్టు చూసుకోవాలి. దీనికి ఒక ఫోర్ ఇంచ్ వరకు అయితే కుట్టుకోవాలి, అప్పుడే మనకు వెనక నీట్గా వస్తుంది. ఇలా చూడండి, నేను చేసే విధంగా ఫోల్డ్ చేసి ఇలా కుట్టుకోవాలి. మనము కటింగు స్టిచ్చింగు రెండు ఒక అరగంటలో కుట్టుకోవచ్చు, పెద్ద కష్టమే ఉండదు, ఈజీగా కుట్టుకోవచ్చు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా రెండు వైపులు ఒకే విధంగా వచ్చేటట్టు కుట్టుకున్న తర్వాత వెనక పార్టు నడుము బెల్ట్ ఇలా కుట్టుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకైతే ఒక లైక్ చేయండి. ఇలా ఒక సైడ్ కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత లోపలికి మడిచి ఇలా ఇలా ఫోల్డ్ చేసుకొని దీనిపై నుంచి ఒక కుట్టు వేసి ఇది పంపకం చేసుకున్న తర్వాత మళ్ళీ కుట్టు విప్పేయాలి.
మనం పంపకం సూదితో చేసుకుంటాం కదా, చేసిన తర్వాత మళ్ళీ కుట్టిప్పేస్తే మనకి వెనక నీట్గా కనిపిస్తుంది. కొంతమంది తీయరు దారం, కానీ తీసేసుకుంటేనే నీట్గా ఉంటుంది. చూడండి, బ్లౌజ్ అస్సలు ముడతలు రాకుండా ఎంత నీట్గా వచ్చిందో, ఎంత మెత్తటి క్లాత్ మీరే చూస్తున్నారు. ఇప్పుడు దీనికోసం బటను రెడీ చేసుకోవచ్చు మనము. మనకి బట్టలతో కానీ దేనితోనైనా ఇలా థర్మోకోల్ షీటు మెత్తడిది వస్తుంది కదా, దీన్ని కొంచెం ఒక మన బటన్ ఉంటుంది కదా, ఆ బటన్ అంత వెడల్పుతో ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా కట్ చేసుకొని ఒక రెండు రూపాయలంత వెడల్పుతో రౌండ్గా మన లైనింగ్ క్లాత్ని, ఇప్పుడు చూడండి పైన క్లాత్ అయితే బటన్ వేసామంటే అంత మంచిగా అనిపించదు. లైనింగ్ క్లాత్ ప్లెయిన్గా ఉంది కదా, నీట్గా ఉంటుంది. అందుకని నేను ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. కట్ చేస్తున్నాను, కొంచెం పెద్దగా కట్ చేసుకొని, అది చిన్నగా ఉన్నదని ఇది కొంచెం పెద్దగా ఇలా కట్ చేసుకున్న తర్వాత సూదితో మనం చుట్టూ ఇలా కుట్టుకోవాలి. ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. ఏది ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే ఈజీగా కుట్టుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయండి మా ఛానల్లో. ఇప్పుడు ఈ థర్మోకోల్ షీట్ ముక్కను పెట్టి దానిపైన ఒక బటన్స్ని ఏవైనా షర్టు గుండీలు ఏవైనా ఉంటాయి కదా, అది పెట్టి చూడండి ఇలా నేను చేసే విధంగా దారం అనేది ఇలా గుంజితే మనకి బటన్ రెడీ అవుతుంది. లాస్ట్కి ఒక నాటు వేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, బటన్ కూడా మనం ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇవి డ్రెస్సెస్ కూడా మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ క్లాతులతో ఇలా గుండీలు పెట్టి మనం కుట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండింటిని జాయింట్ చేసి దీనిపై నుంచి ఇలా బటన్ కుట్టుకున్నామంటే వెనక నీట్గా ఉంటుంది. నేను సింపుల్గా ఉండడం కోసం లేస్ ఏం చే పెట్టకుండా ఇలా ఓన్లీ ఒక బటన్తోనే కుట్టుకుంటున్నాను. ఇలాంటి బటన్స్ డ్రెస్సెస్కి మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మనకు మిగిలిపోతుంటాయి కదా, లైనింగ్ క్లాత్లు ముక్కలు కానీ చీర కా బ్లౌజ్ ముక్కలు కానీ, అలాంటప్పుడు ఇలా మనం బటన్స్ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ ఏ వీడియోస్ కావాలన్నా మా ఛానల్లో మీకు దొరుకుతుందండి. ఎందుకంటే మా ఛానల్ పేరు Sri rama all in one అని అందుకే పెట్టాము. అన్ని వీడియోస్ పెడుతుంటాము. నాకు వచ్చే వీడియోలన్నీ నాకేమేమి వచ్చు అన్నవన్నీ నేను ఇలా వీడియోలు అయితే పెడుతున్నాను.
ప్లీజ్ అండి, ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో బటను. ఇప్పుడు ఈ రెండు జాయింట్ చేసుకున్నాం కదా, ఈ దారాన్ని కట్ చేసుకొని కట్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్టు వెనక పార్టు, ఇది వెనక పార్ట్ కదా, ఫ్రంట్ పార్టు హ్యాండ్స్ అన్నీ జాయింట్ చేసుకొని ఇలా కుట్టుకుంటే బ్లౌజ్ మనకి రెడీ అవుతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు తమ్నైల్లో చూస్తారు వేసుకునే బ్లౌజ్ కూడా చూసారు కదా. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా అయితే ఈ వీడియోకి లైక్ చేయండి. మనం ఎంత నీట్గా కుట్టుకోవచ్చు అనేది చూసారు కదా. తప్పకుండా అయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thanks for watching.